అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో స్కిన్ కలర్ ఫైట్ పీక్స్ కు చేరిపోయింది కమల హ్యారిస్ డొనాల్డ్ ట్రంప్ మధ్య రంగు రగడ రచ్చరచ్చ చేస్తుంది సరిగ్గా ఇలాంటి సమయంలోనే ట్రంప్తో డిబేట్ కు రెడీ అంటూ పోరును మరింత రస్వత్రంగా మార్చేశారు కమల హ్యారిస్ అయితే తొలి లోనే అన్ని లెక్కలు తేల్చేసుకుందామంటూ ఫుల్ పవర్ మీద ఉన్నటువంటి ట్రంప్ కి సవాల్ విసిరారు ఇదే సమయంలో ట్రంప్ వర్సెస్ హారిస్ పోరులో మెజారిటీ అమెరికన్లు సైతం డేరింగ్ లేడీ వెనుకే అంటూ సర్వేలు కూడా అంచనా వేస్తున్నాయి దీంతో అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఆ దేశ హిస్టరీలోనే ఆసక్తికర సంబరంగా మారిపోయాయి ఇంతకు ఇటీవల బైడెన్ తో డిబేట్ లో పై చేయి సాధించినటువంటి ట్రంప్ కు కమల్ హారిస్ ఎలాంటి జలక్ ఇవ్వబోతున్నారు తొలి డిబేట్ అధ్యక్ష ఎన్నికల్లో విజయం ఎవరితో డిసైడ్ చేయబోతుందా స్కిన్ కలర్ ఫైట్ తో పీక్స్ కు చేరుకున్న ఎన్నికల ప్రచారం డొనాల్డ్ ట్రంప్ కమల్ హారిస్ మధ్య డిబేట్ కు రంగం సిద్ధం ఫస్ట్ డిబేట్ అమెరికా ప్రెసిడెంట్ ఎవరో డిసైడ్ చేసేస్తుందా అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్రంగా మారుతున్నాయి రేస్ లో బైడెన్ ఉండుంటే పరిస్థితి మరోలా ఉండేదేమో కానీ ఎప్పుడైతే ఆయన తప్పుకొని కమలా హారిస్ ను తెరపైకి తెచ్చారు అప్పుడే ప్రెసిడెన్షియల్ ఫైట్ ఇంట్రెస్టింగ్ గా మారిపోయింది డొనాల్డ్ ట్రంప్ కమల హారిస్ ను బైడెన్ కంటే ఈజీగా ఓడిస్తానని ప్రకటన అయితే చేశారు కానీ వాస్తవ పరిస్థితులు అలా లేవు హ్యారిస్ యాక్షన్ లోకి దిగ్గానే విరాళాలు వచ్చి వచ్చిపడటం మెజారిటీ అమెరికన్ల మద్దతు కమలా హ్యారిస్కేనని సర్వేలు అంచనా వేయడం టెంపర్ మీదున్న ట్రంప్ ను ఆలోచనలు పడేశాయి ఫలితంగా ఆయన కాస్త బ్యాలెన్స్ తప్పారు కమల హారిస్ ను ఇరుకున పెడదామనుకున్నారు ఏమో ఆమె ఐడెంటిటీని ప్రశ్నించి ఎన్నికల ప్రచారంలో కొత్త రచ్చకు తెరతీశారు But to her, from her standpoint, I think it's very disrespectful f to both, really. Whether it's Indian or black, I think it's very disrespectful to both. To me, it doesn't matter. డెమోక్రటిక్ పార్టీ తరఫున అమెరికా అభ్యర్థిగా పోటీలో ఉన్న కమల హారిస్ ఉపాధ్యక్ష అభ్యర్థిగా మిన్నసోట గవర్నర్ టిమ్ వాల్జ్ ని ఎంచుకున్నారు ఈ ఎంపికపై అమెరికన్ మీడియా పాజిటివ్ గా రియాక్ట్ అవుతోంది గవర్నర్ గా ఫుట్బాల్ కోచ్గా ఉపాధ్యాయుడిగా విభిన్న భూమికలు నిర్వహించిన టిమ్ వాల్జిని నిర్ణయించి తనకంటే చక్కగా గట్టిగా ప్రత్యర్థిని విమర్శించగలిగే వ్యక్తిని కమల తోడు తెచ్చుకున్నారని పార్టీ అభిమానులు సంతోషిస్తున్నారు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి సైన్యంలోనూ పనిచేసి మధ్యతరగతి మెచ్చిన వ్యక్తిగా శ్రామిక వర్గం పక్షపాతిగా పేరున్న వాల్జో చేరికతో విజయానికి కమల హారిస్ మరింత చేరువయ్యారని ఆమె పార్టీ నమ్ముతోంది పార్టీ ప్రతినిధులంతా ముక్త కంఠంతో డెమోక్రటిక్ పార్టీ తరఫున అధ్యక్షాభ్యర్థిగా అధికారికంగా ఖరారు చేయడంతో ఆమె ఓ కీలక దశ దాటారు తద్వారా అమెరికా అధ్యక్ష ఎన్నికల చరిత్రలో ఈ భారత ఆఫ్రికన్ సంతతి మహిళ కొత్త అధ్యాయాన్ని లిఖించినట్లయింది అమెరికాలోని ఓ ప్రధాన రాజకీయ పక్షం నుంచి అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని పొందిన తొలి నల్ల జాతి వనితగా ఆమె ఇప్పటికే రికార్డు సృష్టించారు నిజానికి బైడెన్ బరిలో ఉన్నంత కాలం డొనాల్డ్ ట్రంప్ విజయం ఖాయమని ఆయన చాలా ముందంజలో ఉన్నారని సర్వేలన్నీ అంచనా వేశాయి ఎన్నికల ప్రచారంలో కూడా ట్రంప్ దూకుడుగా ఉంటూ వచ్చారు కానీ కమలా హ్యారిస్ రంగంలోకి దిగిన తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చేసింది మెజారిటీ సర్వేలు ఆమెకే జై కొడుతున్నాయి ట్రంప్ కంటే హ్యారిసే మెరుగ్గా పరిపాలించగలరని నమ్మేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది అమెరికన్ ప్రజలు జీవులని మార్పు కోసం తప్పిస్తారని బరాక్ ఒబామాను రెండు సార్లు అధ్యక్షుని చేసినట్టుగానే కమల హారిస్ ను గద్దెనెక్కిస్తారని కొందరి నమ్మకం అందుకు తగ్గట్టే భారీ విరాళాలతో పాటు ఆమె సభలకు జనం పోటెత్తుతున్నారు గత నెలలో ట్రంప్ పై హత్యాత్నం జరిగిన తర్వాత ప్రజల్లో ఆయన పట్ల సానుభూతి పెరిగినమాట నిజం అమెరికన్లకు ఒక ధీరుడిగా వీరుడిగా రక్షకుడిగా ట్రంప్ కనిపించారు ఓ రకంగా ట్రంప్ కది అదృష్టం అనుకుంటే మరో రకంగా అదే దురదృష్టంగానూ మారింది ఎందుకంటే రేస్ నుంచి బైడెన్ తప్పుకోవడానికే ప్రధాన కారణం ట్రంప్ పై జరిగిన దాడి ఆ దాడి కనుక జరగకపోయి ఉంటే బైడెన్ అధ్యక్ష రేసు నుంచి తప్పుకునేవారి కాదనేది విశ్లేషకుల మాట చివరికి అధ్యక్ష అభ్యర్థి మార్పే డెమోక్రెట్లకు వరంగా మారుతోంది ఈ మార్పు గమనించారు కనుక ట్రంప్ అనూహ్యంగా కమల హారిస్ ఐడెంటిటీని ప్రశ్నించడం మొదలుపెట్టారు మనమంతా బహుళ సాంస్కృతిక ప్రపంచంలో బతుకుతున్నామని విభిన్న మతాలు జాతుల మధ్య వివాహాలతో మానవ సమాజం పురోగమిస్తున్నదని ఆయనకు తెలియందేం కాదు కానీ ప్రత్యర్థి జాతీయతను అనుమానించడం ద్వారా తాను రాజకీయంగా లబ్ధి పొందొచ్చని ట్రంప్ అనుకున్నారు కమల భారతీయురాలి తప్ప నల్లజాతి కాదని చెప్పాలనేది ఆయన వ్యూహం అందులో భాగంగానే ఆమె దశాబ్దాల పాటు తన భారతీయ మూలాలను ప్రచారం చేసుకుని ఇప్పుడే నల్ల జాతి అస్త్రాన్ని వెలికి తీసిందన్న రీతిలో ట్రంప్ విమర్శ చేశారు భారతీయ అమెరికన్లు జాతి అమెరికన్లు ఆమెలో తమను చూసుకుంటారన్న భయం ట్రంప్ కు ఉండొచ్చు అయితే ఒక బ్లాక్ కు ఇండియన్ కు పుట్టిన ఆమె తన రెండు వారసత్వాలను ఘనంగా గర్వంగా చెప్పుకునే అవకాశం ఉంది హారిస్ అది చేస్తున్నారు కూడా బరాక్ ఒబామా కమలా హ్యారిస్ తండ్రులిద్దరూ నల్ల జాతీయ వారే అని గుర్తు చేస్తున్నారు భారతీయ మూలాలు ఉన్నాయి కాబట్టి ఆమె నల్ల జాతీయురాలు కాదని ఆయన నిరూపించడానికి ప్రయత్నించినప్పటికీ జాతి సమాజంలో మిగతా జాతుల మీద అది పెద్దగా పనిచేయదు అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం పైగా నిజమేంటో అమెరికన్లందరూ తెలుసు అందుకే ఈ వ్యూహం డొనాల్డ్ ట్రంప్ ను గెలిపించలేదని అంటున్నారు ప్రస్తుతం ట్రంప్ హారిస్ లో విజయం ఎవరిదనే ప్రశ్నకు మెజారిటీ సర్వేలు హ్యారిస్ దే అని అంచనా వేస్తున్నాయి కానీ అవి కొందరి అభిప్రాయాలు మాత్రమే ఒక్కోసారి ఆ సర్వేల అంచనాలు తలకిందులు కావచ్చు కానీ స్పష్టమైన అంచనా మాత్రం అధ్యక్ష అభ్యర్థుల మధ్య డిబేట్ లో వస్తుంది దానికే ఇప్పుడు రంగం సిద్ధమైపోతోంది కమలర్ లోకి వచ్చిన తర్వాత డిబేట్ విషయంలో ఇద్దరు కాస్త టైం తీసుకున్నారు తాజాగా హ్యారిస్ ను డిబేట్ కి రమ్మని ప్రతిపాదించారు ట్రంప్ దానికి ఆమె కూడా సై అన్నారు సెప్టెంబర్ నాలుగు పది ఇరవై ఐదు తేదీలలో చర్చకు రావాలని హ్యారిస్ ను ట్రంప్ సవాల్ చేశారు దానికి ఆమె సెప్టెంబర్ పదవ తేదీని లాక్ చేశారు అయితే రంగు రత్స వీరి మధ్య చర్చకు వస్తుందా అన్నది అసలు పాయింట్ ఒకవేళ చర్చకు వస్తే మాత్రం ఆ డిబేట్ అమెరికాతో పాటు ప్రపంచం మొత్తాన్ని మునివేళ్లపై నిలబెట్టేస్తుంది ఓవరాల్ గా ఈ చర్చలో ఎవరు పై చేయి సాధిస్తే వారికే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి